Hello hello guys, hope everyone are fine. నేను బాగున్నా. ఇప్పుడే లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మంది ఎడ్మోంటన్లో, Alberta. So we're on full weight అనమాట. ఫుల్ వెయిట్ లోడ్ ఉంది. Let's say వెనకాల trailer seventeen tons or eighteen tons అలా ఉందనుకుంటే ఆల్మోస్ట్ సిక్స్టీన్ టన్స్ ఫుల్ అయిపోయింది. అంటే let's say hundred percent అనుకోండి capacity, almost ninety eight percent full ఉంది, which is very good sign అనమాట. చెప్పా కదా నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా, ఎందుకంటే చాలా వింటర్స్ ఇలాంటి హెవీ విండ్స్ ఉన్న కండిషన్స్లో ఎంత ట్రైలర్ వెయిట్ అంత ఉంటే అది మనకి కాన్ఫిడెన్స్ ఇచ్చిద్ది అంత స్పీడ్గా వెళ్ళటానికి. Now I'm going at full speed, one o five one o five one o eight వెళ్తున్నాను కిలోమీటర్ పర్ అవర్. సో అది మ్యాటర్. ఇంత హెవీ విండ్స్ వచ్చినా ఏదున్నా కానీ ప్రాబ్లం ఉండదు అనమాట, భయపడాల్సిన అవసరం ఉండదు. ఆ విండ్స్ లేకపోతే కనుక మనం లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు, మీకు కనపడదు. ఎందుకంటే ఎందుకంటే బేసిక్గా ట్రైలర్ మూమెంట్ ల్యాబ్ ఇంకొక బ్యాక్ గోప్రో ఏదో సెట్ చేస్తే కానీ మీకు క్లియర్గా అర్థం కాదు ఎంత పుష్ చేసిందో నాకు తెలుసు. Because of the winds ఒకవైపు పుష్ చేస్తూ ఉండిద్ది, అందుకని మనం ప్రాపర్ స్పీడ్ కూడా మెయింటైన్ చేయలేం. అందుకనే ఆ బ్లాక్ ఐస్లో కండిషన్స్లో కానీ వీటిలో కానీ వెరీ వెరీ లో స్పీడ్స్లో మెయింటైన్ చేసేవాడిని. అంటే ఒక్కొక్కసారి చెప్పా కదా, ten speed to thirty speed, thirty to fifty వెళ్ళటానికే చాలా కష్టంగా ఉండేది. So according to the conditions మనం వెళ్తున్నాం. సో చూడండి the beautiful Canada of. ఇప్పుడైతే ఎడ్మోంటన్లో ఉన్నాం. ఇక్కడ నుంచి we have to going back to Wisconsin అనమాట. సో మ్యానిటోబా వెళ్తాం మనం ఆల్బర్టా నుంచి. అల్బర్టా టు సారీ స్క్వేర్ మ్యానిటోబా వెళ్ళి మ్యానిటోబాలో పెంబినా అనే బోర్డర్ ద్వారా క్రాస్ అవుతాం. క్రాస్ అయ్యి మళ్ళీ నార్త్ డకోటా వెళ్ళి North Dakota to Wisconsin, yeah మధ్యలో మినియాపోలిస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ క్రాస్ చేసుకుని వెళ్ళాలన్నమాట. మధ్యలో మనం బుక్ ఒకటి రీసెట్ చేయాలి ఒక thirty six hours. And one of our subscriber is following our channel, ఈ ఈఎల్డి రాక్స్ గురించి వీటి గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రో అని చెప్పారు. Yeah, which also I also feel interesting. కాకపోతే ఈ ఎల్డి వ్లాగ్స్ వీటి గురించి చెప్పొచ్చు కానీ I mean ఒకే ఒక థింగ్ ఏంటంటే దీంట్లో దీంట్లో చాలా బ్రీఫ్గా మాట్లాడదానికి ట్రై చేస్తాను. I mean more too much డీటెయిల్కి వెళ్ళినా కానీ మీకు అర్థం కాదు, ఎందుకంటే లాగ్స్ కానీ షిఫ్ట్స్ కానీ అవన్నీ చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఈఎల్డి ఏంటంటే మొన్న ప్రీవియస్ వీడియోలో చూపించాను ఇదే ఈఎల్డి అని, లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో వన్ లాస్ట్ బట్ వన్ వీడియోలో అనుకుంటా. సో అది ఎలక్ట్రానిక్ లాగింగ్ డివైస్ అనమాట.
ట్రక్కి డైరెక్ట్ కనెక్ట్ చేస్తారనమాట. ట్రక్లో ఇప్పుడు ట్యాబ్లో ఉండొచ్చు, ఆ ట్యాబ్ ఫామ్లో ఉండొచ్చు, ఆర్ ఫోన్లో అయినా యాప్ వేసుకొని చేయొచ్చు అనమాట. ఎలక్ట్రానికల్గా మన డ్రైవింగ్ అవర్స్ ఎన్ని, రోజుకి ఎన్ని నడుపుతున్నాం ఏంటి అని ఈ ఒక ఒక ప్రాపర్గా సిస్టమేటికల్గా అది కౌంట్ చేసిద్ది అనమాట. అది అది ఈఎల్డి అనేది. సో ఈ ఈఎల్డి అనేది twenty seventeen twenty twenty one యూఎస్ఏలో అయితే ట్వంటీ సెవెంటీన్, ఇక్కడ కెనడాలో అయితే ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఫుల్గా ఎన్ఫోర్సింగ్ అయితే స్టార్ట్ చేశారు ఈఎల్డి లాగ్స్. అప్పుడు దాకా అంతా paper logs or manual logs ఉండే అనమాట. సో ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా ఉండేది సిస్టమ్ అంతా. Even though C A T scale enforcement, C A T scale అన్ని మనం బయట వెయిట్ ఎన్ని చెక్ చేసుకుంటాం కదా, అండ్ ఆల్సో ట్రక్ ప్రాపర్గా ఉందా లేదా, I mean కండిషన్లో ఉందా లేదా అని బయట డిఓటీ ఆఫీసర్స్ వీళ్ళందరూ ఆపి చెక్ చేస్తారనమాట. They will check weight and truck equipment, tyres కానీ ఏమైనా డిఫాల్ట్ ఉన్నాయా, లేకపోతే మేజర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, లైట్స్ ఏమైనా పనిచేయట్లేదా, I mean ట్రాఫిక్లో మనం వెళ్ళటానికి సేఫా కాదా, and driver eligible I mean ప్రాపర్గా ఎన్ని అవర్స్ నుంచి డ్రైవ్ చేస్తున్నాడు, ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నాడు, ఇవన్నీ చెక్ చేస్తారన్నమాట. అకార్డింగ్ టు the ఎఫ్ఎంసిఎస్ఏ అనే వాళ్ళు ఇవన్నీ కంట్రోల్ చేస్తారన్నమాట. Federal Motor Carrier Safety Administration of U S A. ఇటువైపు మన కెనడా వైపు కూడా ఫెడరల్ స్ట్రక్చరాలు మొత్తం కొన్ని రూల్స్ ఇవన్నీ అనుకుని ఫాలో అవుతున్నారు అనమాట. కెనడాలో ఉన్న వైపు కొన్ని డిఫరెంట్ లాస్ ఉన్నాయి, యూఎస్ఏలో ఉండే వాళ్ళకి కొన్ని డిఫరెంట్ లాస్ ఉన్నాయి. Eighty ninety percent almost same మొత్తం, ఓన్లీ కొన్ని మేజర్ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. కెనడాలో వచ్చేసి థర్టీన్ అవర్స్ డ్రైవ్ చేసుకోవచ్చు legally in a day, and యూఎస్ఏలో వచ్చి లెవెన్ అవర్స్ అనమాట. In span of fourteen hours షిఫ్ట్లో లెవెన్ అవర్స్ డ్రైవింగ్ ఉండిద్ది అనమాట. సేమ్ లైక్ ఇన్ కెనడాలో కూడా అంతే, ఫిఫ్టీన్ సిక్స్టీన్ అవర్స్ షిఫ్ట్లో థర్టీన్ అవర్స్ డ్రైవింగ్ చేసుకోవచ్చు, మిగతా టైము ఒక వన్ అవర్ బ్రేక్ తీసుకోవచ్చు, అలా ఉంటుంది అనమాట. In the span of seven days అలా, సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అలా ఆ స్పాన్లో మనం చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ బుక్ రీసెర్చ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. యూఎస్ఏలో అయితే లెవెన్ అవర్స్ డ్రైవింగ్ ఉండిద్ది. ఆ లెవెన్ అవర్స్లో ఎయిట్ అవర్స్లో ఎయిట్ అవర్స్ అయినప్పుడు ఒక బ్రేక్ తీసుకోవాలి, తర్వాత త్రీ అవర్స్ బ్రేక్ అయిపోగానే మళ్ళీ ఇంకా అలా ఆ ఎయిట్ అవర్స్లో ఎలా అయినా తీసుకోవచ్చు బ్రేక్. అది ఇంకో టూ అవర్స్ తీసుకుంటే కనుక స్ప్లిట్ బుక్స్ ఆన్ అయ్యి మనకి ఇంకో టోటల్ ఎయిట్ అవర్స్ అలా వస్తాయి అన్నమాట. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది the hours of timing గురించి నేను అంత డీటెయిల్డ్గా వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే వన్స్ you know అంటే ఒకసారి ఇండస్ట్రీకి వచ్చి ఆర్ వచ్చిన వాళ్ళకి బాగా అర్థం అవుతాయి. బట్ ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కొంచెం డిఫరెంట్, కొంచెం I mean కష్టంగానే ఉండిద్ది చెప్పడానికి. బట్ మెయిన్ ఏంటంటే ఈ ఎల్డీ లాగ్స్ ఇవన్నీ ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేయడానికి కారణం ఏంటంటే డ్రైవర్ సేఫ్టీ గురించి మెయిన్గా. అండ్ హెచ్ఓఎస్ కంప్లైంట్స్ అంటే ఇప్పుడు Log books suppose ఇప్పుడు కొంతమంది పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళు, పేపర్ లాగ్స్ ఎన్ని సీనియర్ డ్రైవర్స్ డ్రైవర్స్తో వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏమైపోయిందంటే, సో ఇప్పుడు సపోజ్ నేను మనం వెళ్తానే ఉంటాం టొరంటో నుంచి కాలిఫోర్నియాకి, ఇది ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ ఇలా. కొంతమంది ఏం చేస్తారు డ్రైవర్స్ ఆపకుండా కొట్టేసేవాళ్ళు అనమాట. పేపర్ లాగ్స్లో ఏంటంటే మన మాన్యువల్ లాగ్స్ కదా అయ్యి, మనం ఇష్టం వచ్చినట్టు రాసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ నేను నైన్కి స్టార్ట్ అయ్యాను అనుకోండి, మనము ఆ పేపర్ లాగ్లో ఏం రాయకుండా gas I mean base station వచ్చే ముందు ఎప్పుడో రాసేస్తాం. ఏమని లాస్ట్ టెన్ అవర్స్ అంతా డ్రైవింగ్ రికార్డ్ ఏమీ చేయకుండా అలా మ్యానిపులేట్ చేయొచ్చు అనమాట. అవి ప్రూవ్ చేయడానికి ఇవి చేయడానికి ఏమి ఉండదు సోర్స్ కూడా. అందుకని అది డ్రైవర్స్ మీద కొంతమంది బాగా హ్యాండిల్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే రోజుకు ఒక fifteen hours sixteen hours driving చేయగల కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది చేయలేరు. అలా చేయలేనప్పుడు ఏంది పరిస్థితి, it's a unsafe for the road అనమాట. రోడ్డుకి అది మనం అన్సేఫ్ డ్రైవర్స్కి అవుతాం. ఇన్ కేస్ నిద్ర వచ్చి మన వల్ల ఏమైనా అయితే వేరే వాళ్ళకి ఇబ్బంది, వేరే వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది, అలా అలా డిఫరెంట్ థింగ్స్ ఉంటాయన్నమాట. అందుకని ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఈఎల్డి రూపంలో స్టార్ట్ చేశారు ఫెడరల్ స్ట్రక్చర్ నుంచి. ఎందుకంటే డ్రైవర్స్ ఇలా ఆర్ కంపెనీస్ కూడా ఏంటంటే డ్రైవర్స్ని ఇబ్బంది పెట్టేసి ఈ టూ డేస్లో వెళ్ళిపోవాలనుకోండి, ఇప్పుడు ఆ ఆ డ్రైవర్ని ఇప్పుడు నేను ఫార్టీ ఫైవ్ అవర్స్ ఎంత నడిపితే forty six or forty seven hours నడిపితే వెళ్తాను టొరంటో నుంచి. అదే రెండు రోజుల్లో కొట్టేయమంటారు డ్రైవర్స్. ఏంటి ఇంకా ఆ పేపర్ లాగ్లో ఎడిట్లు ఏదో ఒకటి మన ఇష్టం వచ్చింది రాసుకోవటమే కదా, అవర్స్ ఇన్ని నడిపానంటే ఇన్ని నడిపానని రాసుకోవటమే కదా, అలా పడితే ఇలా రాసేసుకుని ఇంకా త్వరగా రీచ్ అయిపోతారనమాట. సో అది which is unsafe for the road, అది ఒక problem. Look at the beautiful sunrise, మంచి తుఫాన్లో nice view man, super view. Pickup truck <laughs> is racing with us. Wow. So అదనమాట. సో ఈ ఐఎల్డి యూజ్ చేయటం వల్ల, ఎన్ఫోర్స్ చేయటం వల్ల ఏంటంటే పేపర్ లాగ్లో ఈ మ్యానిపులేషన్స్ చేయటం కానీ, I mean తప్పులు రాసుకోవటం కానీ, ఇవన్నీ తలకని ఆఫీసర్స్ ఇవన్నీ వాళ్ళు మ్యాథ్స్ టీచర్ లాగా వీళ్ళలాగా మొత్తం క్యాలిక్యులేట్ చేసి చెక్ చేయాలన్నమాట. వీడు కరెక్టే రాశాడా, వీడు అన్నీ చేశాడా, ఈ ఈఎల్డి లాగ్స్లో అంత ప్రాపర్గానే మెయింటైన్ చేస్తున్నాడా, ఇవన్నీ ఒక ప్రాబ్లమాటిక్ థింగ్ అయిపోయింది అనమాట. ఇవన్నీ ఎన్ఫోర్స్ చేయటం వల్ల మెయిన్ రీజన్ ఏంటంటే రోడ్డు మీద అందరూ సేఫ్గా ఉంటారు, డ్రైవర్స్ కూడా ప్రాపర్ స్లీపు, ప్రాపర్ బ్రేక్ వచ్చి హ్యాపీగా నిద్రపోయి హ్యాపీగా నడుపుకుంటారని వీటి మెయిన్ ఉద్దేశం వచ్చేసి. బట్ వీటి వల్ల దీంట్లో మెజారిటీ బాగానే ఉండిద్ది. I mean ఇది ఉపయోగించడం వల్ల అందరూ ఒక సిస్టమేటిక్గా వెళ్తూ ఉంటారు, ప్రాపర్గా స్లీప్ వచ్చింది. కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చి ఎక్కడ వచ్చిందంటే, సపోజ్ ఇప్పుడు ఒక డ్రైవర్, ఇది చాలా వరకు బెనిఫిషియల్, I mean road మీద యాక్సిడెంట్స్ చేయడానికి కానీ, బట్ వీటిల్లో కూడా స్లైట్ కొంచెం ప్రాబ్లం ఉంది. సపోజ్ ఒక ఒక డేలో ఉందనుకోండి, మీకు ప్రాపర్గా నిద్ర లేక ఇంకొక డ్రైవర్ ఎక్కువసేపు నిద్రపోదాం, రెస్ట్ తీసుకుందాం అంటే కుదరదనమాట. సి మనం నడిపేటప్పుడు నాకు ఈ ఆ ఫోర్టీన్ అవర్స్ షిఫ్ట్లో మనం టూ త్రీ అవర్స్ బ్రేక్ తీసుకోవచ్చు. I mean ఒక్కోసారి ఆ టూ త్రీ అవర్స్ కన్నా ఎక్కువసేపు నిద్రపోవాలనో, లేకపోతే వీక్ నీకు బాగోలేకో, లేకపోతే whatever may the reason, లేకపోతే ఆ రోజు నీకు నడప బుద్ధి కాక ఎక్కువసేపు రెస్ట్ తీసుకోవాలని అనుకున్నాం అనుకోండి, ఈ ఈఎల్డి వల్ల ప్రాబ్లం ఏంటంటే you cannot take rest అనమాట ఫర్ మోర్ టైం. సపోజ్ ఒక సిక్స్ అవర్స్ పడు డ్రైవ్ చేసిన తర్వాత ఒక four hours five hours rest తీసుకున్నాం అనుకోండి, ఈ టైం అనేది ఆ డేకి సంబంధించిన రన్అట్ అయిపోతూ ఉండిద్ది. అది కాక ఈ డిస్పాచర్స్, ఈ కంపెనీస్, ఈ కార్పొరేషన్స్, ఇవన్నీ వ్యవస్థ అందరూ ఎలా వర్క్ చేస్తాయి? ఇప్పుడు ఇప్పుడు మండే ఇక్కడ టొరంటోతో స్టార్ట్ అయితే నువ్వు థర్స్డే కల్లా డెలివరీ ఇచ్చేలాగా ప్లాన్ చేస్తారు. థర్స్డే డెలివరీ చేసి మళ్ళీ ఫ్రైడే అంతా పికప్ చేసుకుని మళ్ళీ నువ్వు రివర్స్ బ్యాక్ అవుతావు. అదే టీమ్ డ్రైవర్స్, ఇద్దరు డ్రైవర్స్ వెళ్తున్నారు అనుకోండి, two two days two and half day కల్లా అక్కడ రీచ్ అవుతావు. అక్కడ డెలివరీ చేసేసి టూ అండ్ హాఫ్ డే అంటే థర్డ్ డే థర్డ్ డేనే మనం అక్కడ అంతా డెలివరీ లోడ్ పిక్ చేసుకుని మళ్ళీ రివర్స్ బ్యాక్ ఫ్రైడే కల్లా వచ్చేలాగా ప్లాన్ చేస్తారనమాట. ఇవన్నీ ఈ సిస్టమ్స్, డిస్పాచ్ ఇవన్నీ రావటం వల్ల ఏంటంటే ఒక డ్రైవర్కి తెలియని ప్రెషర్ అనమాట ఒక రకంగా. కొంతమందికి, చాలామంది, not everyone can drive such long hours అనమాట. వాళ్ళకి ఏంటంటే ఇబ్బందిగా అనిపించింది అంతసేపు. సపోజ్ అంత లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం అను అదే అదే ఈఎల్డి సిస్టమ్ లేకపోయిందనుకోండి, if you are properly using, అంటే నువ్వు నువ్వు ప్రాపర్గా, కాకపోతే ఇలాంటి ఎన్ఫోర్స్ చేయలేదనుకోండి, ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు కదా. అందుకని బేసికల్లీ ఎన్ఫోర్స్ చేయటమే ఒక రకంగా I agree, but in a way also it is bad కొన్ని రకాలుగా. ఎందుకంటే ఇప్పుడు ఆ ఈఎల్డి సిస్టమ్ లేదనుకోండి, నేను నాకు ఫ్రైడేకి వెళ్ళాలనుకోండి, సపోజ్ నేను సిక్స్ అవర్స్ డ్రైవ్ చేసుకుంటా, మళ్ళీ ఓ ఫోర్ అవర్స్ పడుకుంటా, ఫోర్ అవర్స్ తినేసి వండేసుకుని మళ్ళీ పడుకుని మళ్ళీ హ్యాపీగా ఇంకో సిక్స్ అవర్స్ నేను లేచినప్పుడు నడుపుకుంటా. ఇలా బాగుంది కదా. ఇప్పుడు ఆ ఈఎల్డి ఉంది అనుకోండి, మనకి టైం రన్ అవుట్ అయిపోతూ ఉండిద్ది. నీకు బ్రేక్ టైము ఇవన్నీ అయిపోయి రన్ అవుట్ అవుతూ అయిపోయి మళ్ళీ కెనడా నుంచి అవర్స్ మళ్ళీ యూఎస్ఏకి కొంచెం డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట.
ఈ ప్రాసెస్లో నీ టైం అనేది వేస్ట్ అయిపోతుంది. ఈవెన్ దో నీకు బ్రేక్ తీసుకోవాలని అనిపించినా it's not a good sign. అది ఎప్పుడు బాగుండిద్ది, I mean between the countries like Canada and ఇలా వెళ్తున్నప్పుడు కొంచెం you you can face the difficulties. If you are a driver only in Canada, if you are a driver only in U S A అనుకోండి, నీకు అదే ఫార్మాట్ కదా. నువ్వు ఎక్కువ నువ్వు వేరే కంట్రీకి ఆర్ కెనడాకి ఆర్ మెక్సికోకి నువ్వు వెళ్ళలేదనుకోండి, నీకు అదే సెట్ ఆఫ్ రూల్స్, అదే ఒక షెడ్యూలు అదే ఉండేది కాబట్టి నువ్వు ఒక షెడ్యూల్కి ఒక రకంగా అలవాటు పడిపోతూ ఉంటారు mostly, which is a safe thing. అదే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెళ్తూ ఉండే వాళ్ళకి I mean అందరు క్యాపబుల్ ఉండరు అనమాట. అన్ని డిఫరెంట్ స్టేట్స్, అన్ని డిఫరెంట్ టైమ్ జోన్స్, ఇన్ని డిఫరెంట్ వచ్చినప్పుడు బాడీ అనేది కొంచెం రెస్ట్లెస్నెస్గా అలా అయిపోయింది. చాలా తక్కువ మంది మాత్రమే adaptiveness of the climate and చేంజ్కి వీటికి నిలబడి ఉంటారు. కొంతమంది టైర్డ్నెస్ అయిపోతారు. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ వింటర్స్లో చెప్పా కదా, కొన్ని చోట్ల మౌంటైన్ రీజియన్స్లో వీటిలో ఆర్ కెనడాలో most of the regions are యూఎస్ఏలో కూడా ఆఫ్టర్ ఫోర్ తర్వాత డార్క్ అయిపోయింది. సపోజ్ నువ్వు మార్నింగ్ టెన్ ఆర్కి లెవెన్కి స్టార్ట్ చేసావంటే ఫస్ట్ అంటే నీకు హాఫ్ ఆఫ్ the shift నువ్వు మధ్యలో బ్రేక్స్ తీసుకుని అన్నీ తీసుకుంటే almost six to seven hours of driving నువ్వు చీకట్లోనే చేయాలి. కొన్ని కొన్ని days is team as a team డ్రైవర్గా అయితే నువ్వు నీ లెవెన్ అవర్స్ షిఫ్ట్ మొత్తం నువ్వు నైట్ డ్రైవింగ్ చేయాలి. అంటే imagine that thousand kilometers of in a day నువ్వు మొత్తం చీకట్లో ఉంటే I mean ఎక్కడో చోట నీకు నిద్ర వచ్చి ఇలాంటివి ఉంటాయి. నీకు అది ఫ్లెక్సిబుల్గా లేనప్పుడు it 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 may be inconvenience అనమాట. ఇది ఎంతమందికి ఎవరికి చెప్పినా కానీ అర్థం కాదు. సో ఈ సస్కాచ్వాన్ అండ్ మానిటోబా బార్డర్లో one thing I don't like ఏంటంటే, ఈ సడన్గా హైవేలు ఉంటాయి కదా, నేషనల్ హైవేస్, వీటి మీద సడన్గా ట్రాక్లు ఉంటాయి.
North Battleford ఇక్కడ ట్రైన్ ట్రైన్ ట్రాక్స్ అని ఉన్నాయి.
I mean railway tracks ఇలా ఇలా వచ్చి సడన్గా మనము హాల్ట్ తీసుకోవాలన్నమాట ఒక వాటి కోసం అనేది. ఒక్కటి థింగే ఈ టూ త్రీ స్టేట్స్లోనే ఉంటాయి, అన్ని స్టేట్స్లో ఉండవు. యూఎస్ఏలో అయితే మోస్ట్ ఆఫ్ the states ఉంటాయి. May maybe I mean regional highways మీద వీటి మీద ఉంటాయి యూఎస్ఏలో కూడా. But I mean inter states మీద వీటి మీద ఉండవు. ఇది మాకు ఇంటర్ స్టేట్ లానే, but yeah you have to wait for the train అంతే.
so ఈ train అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఇది హై ఇది హైవే అనమాట, చిన్న చిన్న హైవే కాదు.
ఇది ఒక్క థింగ్ నాకు నచ్చదు ఇక్కడ కెనడాలో.
Trans Canada Highway East sixteen East అని మేజర్ హైవే అనమాట.
ఇది చెప్పా కదా, oil ట్యాంకర్స్ వెళ్తూ ఉంటాయని ఇక్కడి నుంచి సస్కాచ్వాన్ నుంచి ఇక్కడి నుంచి మొత్తం యూఎస్ఏకి మొత్తం వెళ్ళి క్రూడ్ ఆయిల్ అక్కడి నుంచి మళ్ళీ రిఫైనరీ యూనిట్లు అయ్యి మళ్ళీ బ్యాక్ వస్తాయి. అందుకనే మాకు వాళ్ళకి పే చేసే దానికన్నా మేము డబల్ పే చేస్తాం. ఇక్కడ యూనిట్లు పెట్టమంటే పెట్టరు, రిఫై స్టార్ట్ చేయరు. మనకి అదొక మైనస్ థింగ్ ఇక్కడ. ఈవెన్ దో అసలుకి వరల్డ్లోనే అంత బిగ్గెస్ట్ ఆయిల్ రిసోర్సెస్ ఉన్న కంట్రీకి కూడా అంత ఇబ్బందులు ఉంటాయి ఇలా అనమాట. Snow is drizzling, little bit of drizzle rain ఫామ్లో వస్తుంది.
And side చూసారాక factories connected to the trains. డైరెక్ట్గా ట్రైన్స్ వచ్చి అక్కడ షిప్మెంట్ డ్రాప్ చేసేసి పికప్ are unloading same మళ్ళానే అవి ఒక్కొక్క భోగి ఒక్కొక్క భోగి వాటి కింద వెళ్తూ ఉంటాయి. సో ఆ పైప్ లైన్స్లో నుంచి వచ్చి అవి ఫిల్అప్ చేసేస్తూ ఉంటాయి అనమాట, which is very fascinating. అవి ఒక్కొక్కటి వెళ్తూ ఉంటాయి, కొంచెం కొంచెం జరుపుతూ ఉంటారు వాళ్ళు, డ్రాప్ షిప్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు, which is nice connected to the directly. So one two days మనం నిన్న కొంచెం ఇబ్బంది పడ్డాం కదా లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి because of no weight and all. Now we're cruising at full speeds, so no problem for us. We gonna reach on time and we gonna sleep good today. So ఈ అమెరికన్ are Canadian ఇండస్ట్రీలో ఆర్ ఈ మెయిన్ నార్త్ అమెరికన్ ఉన్న ఇండస్ట్రీలో ఈ ఈఎల్డి రూల్స్ అనేది ఇనాక్ట్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఈ చేయటం వలన మెజారిటీ ఆఫ్ యాక్సిడెంట్స్ కొన్ని తగ్గిపోయినాయి because of driver డ్రైవర్కి స్లీప్ are వీటి వల్ల ప్రాపర్ షెడ్యూలింగ్ ఉండటం వల్ల మెజారిటీ కొన్ని చాలా వరకు తగ్గిపోయినట్టే చెప్పచ్చు, which are beneficial also in a way for driver safety also. ఎందుకంటే కొన్ని కొన్ని కొన్నిసార్లు ఎలా అంటే ఈ ఈ ట్రక్ స్టాప్స్లో అంతకుముందు ఏంటంటే ఒకే రోజు రెండు రోజుల్లో డ్రైవర్కి మనీ కావాలి ఇలాంటి అన్నప్పుడు ఏంటంటే ఎక్కువ లోడ్స్ ఎక్కువ దూరం వెళ్తారు కదా, వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే ఈ energy five hours energy pills అని ఉంటాయన్నమాట. I mean gas స్టేషన్స్లో, which are not illegal. ఏంటంటే మంచి I mean caffeine release చేస్తాయి ఒక ఎక్కువ బాడీలోకి అండ్ విటమిన్స్ ఏ ఉంటాయి, which are not bad. ఒకేసారి ఏంటంటే మనకి ఎక్కువ హై కాన్సన్ట్రేషన్ ప్రొవైడ్ చేసి ఎక్కువసేపు నీకు ఎనర్జీ లూజ్ అయిపోతున్నా కానీ ఏమైనా అయిపోతున్నా కానీ మన బాడీలో కెఫైన్ ఎఫెక్ట్ ఇచ్చి మనం ఎక్కువ లాంగ్ ఇంకా ఎక్కువ ఇప్పుడు suppose fourteen hours fifteen hours పని చేసాం అనుకోండి, ఆ రోజు ఇంకొక ఫైవ్ అవర్స్ నడపాలి అనుకోండి, ఆ పిల్స్ వేసుకుని నడుపుతారన్నమాట చాలా మంది డ్రైవర్లు. I they are not illegal, which are anybody can use it అనమాట. జస్ట్ ఏముంటుంది వాటిలో కెఫైన్ ఉండిద్ది అంతే, కెఫైన్ ఎఫెక్ట్ ఉండిద్ది. అంటే ఒక బ్లాక్ కాఫీ తాగితే ఎలా ఎఫెక్ట్ ఉండిద్దో అలాంటి ఎఫెక్ట్ ఉండిద్ది. ఈ ఎనర్జీ డ్రింక్స్ అని, రెడ్ బుల్స్ అని ఒక్కొక్కళ్ళు I mean every బాడీకి ఒక్కొక్క హిట్ ఇచ్చిద్ది, ఆ టైప్ తీసుకుని వెళ్తారు. ఒక్కొక్కసారి మనం కూడా మొన్న టైర్ పంచర్ అయింది ఆ రోజు ఆల్మోస్ట్ వెరీ తక్కువ నిద్రతో, I mean ఒకరోజు ఎక్కువ వెళ్ళాల్సి వచ్చింది అనమాట because of time waste అన్ని. ఆ రోజు ఏంటంటే బ్లాక్ కాఫీలు తీసుకుని ఒక రెండు రోజు దారిలో కొట్టేసి హ్యాపీగా వెళ్తూ ఉంటారు అనమాట, which helps అనమాట, నిద్ర రాకుండా అవి రాకుండా ఉండటానికి హెల్ప్ అవుతూ ఉండిద్ది. Very rarely I use black coffee or something. Mainly నేను specially in winters I prefer అనమాట. ఎప్పుడన్నా స్లీపీ సిచ్యువేషన్స్ ఇలాంటివి ఉంటే హ్యాపీగా పుల్ ఓవర్ చేసి Better to sleep, doesn't matter. And yeah, India నుంచి ఎవరైనా చూస్తున్నా కానీ ఇవన్నీ రీసెంట్గానే ట్వంటీ సెవెంటీన్ ట్వంటీ ట్వంటీ వన్లోనే ఈ రూల్స్ అన్నీ స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ ఈ రూల్స్ అన్నీ ఉండటం వల్ల I mean డ్రైవర్స్కి సేఫ్గా ఉంటారు. కంపెనీస్ కూడా I mean అందరూ ఫాలో అయ్యి అందరూ హ్యాపీగా ఉంటారు. I mean inter కంట్రీస్లో వెళ్తున్నా కానీ which will be safe, they are safe for the road అన్నట్టుగా మెయిన్ పర్పస్, వీటి యొక్క పర్పస్. అండ్ ఆల్సో ఇదే ఈ హవర్ ఈ పేపర్ బుక్స్లో అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారు కదా డ్రైవర్స్, అవన్నీ కొంచెం తగ్గిపోతాయి అన్నమాట. అండ్ ఆల్సో ఇన్స్పెక్షన్స్కి వెళ్తూ ఉంటాం కదా బయట, ఇప్పుడు వే స్టేషన్ అని ఉంటాయి. మీకు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు టికెట్ వచ్చింది గుర్తుందో లేదో. యా, అలాంటి స్టేషన్స్కి వెళ్ళినప్పుడు ఆఫీసర్స్ అడుగుతారనమాట, మీ ఎల్డి లాగ్స్ మొత్తం షేర్ చేయండి అని. సో మనం మన దగ్గర ఉన్న ఈ tab or phone or whatever, మన దగ్గర ఉన్న last fourteen days of cycle మొత్తం వాళ్ళకి షేర్ చేస్తాం. అప్పుడు వాళ్ళు చెక్ చేస్తారనమాట, ఓకే వీడు అన్ని లాస్ ఫాలో అవుతున్నాడా, ప్రాపర్గా బ్రేక్ తీసుకుంటున్నాడా, ప్రీ ట్రిప్ ఇన్స్పెక్షన్స్ చెక్ చేస్తున్నాడా. అంటే ప్రీ ట్రిప్ ఇన్స్పెక్షన్స్ తెలుసు కదా, మనం ఎవ్రీడే ట్రక్ స్టార్ట్ అయ్యక ముందు చేస్తాం కదా ప్రీ ట్రిప్స్. అంటే ఏమన్నా ఫాల్టీ ఉన్నా, ఏమన్నా లీకేజెస్ ఉన్నా, ఏమన్నా ఉన్నా కానీ అన్నీ ఫిక్స్ చేయించుకుని వెళ్ళాలి. అవన్నీ ప్రాపర్గా చేస్తున్నాడా లేదా అన్నీ ఆఫీసర్స్ చెక్ చేస్తారు. If you are not following any of them according to the state, కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని డిఫర్ అవుతూ ఉంటాయి. మోస్ట్లీ ఎయిట్ నైంటీ పర్సెంట్ అన్నీ సేమే ఉంటాయి. ఉన్నప్పుడు మనకి ఏం టికెట్ రాదనమాట. ఇన్ కేస్ నువ్వేమన్నా రూల్స్ ఫాలో అవ్వకపోయినా, ట్రక్ ఎక్విప్మెంట్ కానీ ఏదైనా మైనర్ ఆర్ మేజర్ డిఫెక్ట్స్ ఉన్నా వాటికి సంబంధించిన టికెట్స్ ఇవి ఉంటాయి. ఇంకోసారి ఎన్ఫోర్స్ చేయకుండా కంపెనీకి వేసే టికెట్లు కంపెనీకి ఉంటాయి, యాజ్ ఏ డ్రైవర్కి వేసే టికెట్లు డ్రైవర్కి ఉంటాయి. అలా హయ్యెస్ట్ అంటే ఒక్కొక్క ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ముప్పై వేలు నలభై వేలు డాలర్లు నలభై వేల రూపాయలతో నేను చెప్తున్నాను మీకు అర్థం కావటం కోసం. చిన్న ఇప్పుడు వెనకాల లైట్ ఎన్నో మెన్షన్ చేస్తే okay, major I mean windshield పని చేయట్లేదు అనుకోండి, సపోజ్ ఇటుక విండ్షీల్డ్ మీద పని చే ఎయిర్ రావట్లేదు అనుకోండి, వింటర్లో హాట్ ఎయిర్ ఎన్ని వస్తాయి కదా, హాట్ ఎయిర్ రావట్లేదు అనుకోండి, it's a major defect అనమాట. ఎందుకంటే మొత్తం బ్లర్ అయిపోయి నీకేం కనిపించకుండా నువ్వు ఏమన్నా చేయొచ్చు. ఇలాంటి వాటికి హెవీ ఫైన్స్ పెట్టారనమాట ఇలా అన్నిటికీ. ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే the heavy fines పెట్టేటప్పటికి ఆల్మోస్ట్ అందరూ మెజారిటీ ఆఫ్ the ఎప్పుడో ఒకసారి పొరపాటున ఇది జరగచ్చు, కానీ మెజారిటీ ఆఫ్ the time.
అందరూ అన్నీ ఫిక్స్ చేయించుకొని ప్రాపర్గా వెళ్ళాలని చూస్తారనమాట. కొన్ని కొన్నిసార్లు on the road it happens, ఎందుకంటే it's a machine, మన చేతుల్లో ఉండదు. అది ఎప్పుడు ట్రబుల్ ఇచ్చిద్దో మనకు తెలియదు కాబట్టి తెలియదు. కాకపోయినా అది అయిపోయినా ఇన్ కేస్ నెక్స్ట్ డేకైనా సరే సేఫ్ ప్లేస్లో ఆగినప్పుడు ఫిక్స్ చేయించుకుని వెళ్తారు. Because ఇలాంటి పుల్ ఓవర్ చేశారనుకోండి వే స్టేషన్స్లో, ఈ ఫైన్లు ఇవన్నీ కట్టే బదులు హ్యాపీగా ఫిక్స్ చేయించుకుని వెళ్దాం రా బాబు అని అనుకుంటాం. అందుకని as a drivers also most రెస్పాన్సిబుల్గా ఏమి ఎఫెక్ట్స్ ఉన్నా ఏమి డిఫెక్ట్స్ ఉన్నా అన్నీ ఫిక్స్ చేయించుకుని కంప్లైన్స్ ఫర్ the federal స్ట్రక్చర్కి are federal రూల్స్కి కంప్లైంట్స్గానే ఉంటాం అనమాట యాజ్ ఎ డ్రైవర్స్ మేము కూడా. బట్ ఒక్కోసారి ఆన్ the way మనకు తెలియకుండా కానీ ఈ టైర్లు పేలిపోవటం, ఈ ట్రైలర్లో ఒక్కొక్కటి ఇప్పుడు మనం వేసే సింగిల్ టైర్లు డబల్ టైర్లు పేలిపోయినా కానీ నువ్వు ప్రాపర్గా నైట్ పూట చెక్ చేసుకోలేదనుకోండి కనపడదు. ఎందుకంటే నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్, ఫుల్ చీకటి, కొన్ని కొన్ని హైవేల మీద వీటి మీద ఉండవు కదా, నీకు అసలు అర్థం కాదు. గ్యాస్ స్టేషన్కి వెళ్ళి ఆగేదాకా కూడా కొన్ని కొన్నిసార్లు అర్థం కాదనమాట. అవి అవి బ్లాక్ టైర్లు ఎప్పుడైనా పేలినా కానీ నీకు అంత ప్రాబ్లం ఏమి ఉండదు డబల్ టైర్ ఉన్నప్పుడు, ఎందుకంటే అంత నీకు అంత అన్సేఫ్గా ఏం అనిపించదు అనమాట, ప్రాపర్గానే వెళ్ళిపోయింది ట్రక్. ఓన్లీ ట్రాక్ ఫ్రంట్ ఈ ట్రాక్టర్కి సంబంధించిన టైర్ ఏమైనా బ్లాస్ట్ అయితే అప్పుడు మీకు ఎఫెక్ట్ అనేది బాగా అర్థమైద్ది. బ్యాక్ అయితే అసలు చాలా స్మూత్గా వెళ్ళిపోయింది. బాగా చీకట్లు అని చెప్పేది మరి మిడ్ నైట్ ఆ టైంలో వెళ్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు కనపడదు అనమాట. సో నెక్స్ట్ స్పాట్లో ఆగినప్పుడు ఫిక్స్ చేయించుకుని వెళ్ళిపోతాం. అది ఈ టైంలోనే ఇన్స్పెక్షన్ లేకపోతే పోలీస్ ఆఫీసర్ ఆపాడు అనుకోండి, చూసుకోలేదు అని చెప్తాం. ఆ ఆఫీసర్ మంచివాడు అయితే అర్థం చేసుకొని బికా అర్థం చేసుకో, ఒక్కోసారి అయితే టికెట్లు వేస్తాడు. అలా డిపెండ్స్ అపాన్ the situation అనమాట. సో ఇలా I mean ఇండియాలో కూడా అలా ఇనాక్ట్ చేసి డ్రైవర్స్కి మెయిన్ థింగ్ ఇండియాలో నేను యాజ్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే వెయిట్ అనమాట. ఇక్కడ నేను ఓకే ఈ ఎల్డి సిస్టమ్ అనేది ఎంతవరకు బెనిఫిషియల్ ఒక కంట్రీ ఇండియా లాంటి కంట్రీలో, I think it will helps a lot. ఎందుకంటే డ్రైవర్కి ప్రాపర్గా ఒక సిస్టమేటిక్ టైమింగ్ అనేది ఉండిద్ది. ఒక ఫోర్టీన్ అవర్స్ షిఫ్ట్ ఒక రోజులో అనుకుంటే ఒక ఒక minimum eight hours proper sleep అయినా డ్రైవర్కి ఉండిద్ది. దాంట్లో మిగతా టైంలో తను వర్కింగ్ చేసుకోవచ్చు. ఫోర్టీన్ అవర్స్లో ఒక టెన్ అవర్స్ లెవెన్ అవర్స్ అని పెట్టేసి ఆ లెవెన్ అవర్స్ మాత్రమే డ్రైవింగ్, మిగతాది నువ్వు ఫ్యూయల్ ఫిల్లింగ్ అప్ కానీ బ్రేక్స్ కానీ ఇలాంటివన్నీ నువ్వు తీసుకోవచ్చు ఆ నెక్స్ట్ ఫోర్ అవర్స్లో వాటెవర్. అలా పెట్టేస్తే as a safe safe and సెక్యూర్గా ఉండిద్ది రోడ్స్ అని నేను నమ్ముతాను. మెజారిటీ it works అనమాట. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని డ్రైవర్స్కి తగ్గట్టు కొన్ని రీజన్స్ ఉండవు, but majority of the time it works for. ఎందుకంటే మేజర్ డ్రైవర్కి ఇబ్బంది పడకూడదనే వాళ్ళు ఎక్కువ పీస్ఫుల్గా ఉండాలని పెడతారు ఈ రూల్స్. సో ఇండియాలో కూడా ఇలాంటి రూల్ ఇనాక్ట్ చేస్తే they will అండర్స్టాండ్ బెటర్ అనమాట. నాకు మెయిన్ అది దీనికన్నా ఈఎల్డి కన్నా, I mean driver hours, నిద్ర, దీనికన్నా మెయిన్ ప్రాబ్లమ్ అన్సేఫ్ అనిపించేది ఇండియన్ ట్రక్కింగ్లో వీటిలో ఏంటంటే ఓవర్ వెయిట్ సిస్టమ్ అనమాట. నేను చూసిన వెయిట్స్ అయితే కొన్ని కొన్ని లారీస్ ఉంటాయి కదా, చిన్న చిన్న లారీస్లో వీటిలో తీసుకెళ్తూ ఉంటారు. ఓవర్ వెయిట్ ఓవర్ వెయిట్ అనేది ఎంత భయంకరంగా తీసుకెళ్తారంటే అవి ఒకవైపు వంగిపోతూ ఉంటాయి. లారీల మీద నుంచి వెయిట్ ఎంత ఒకవైపు వంగిపోతూ ఉంటాయి. ట్రాక్టర్ల మీద నుంచి ఊర్లో కూడా పెద్ద పెద్ద వాడిని ఏమంటారు హైట్గా వేసుకెళ్తారు. అవి ఏం మొయ్యలేవు, అవేం వెరీ లో అసలుకి, I mean అసలుకి వెరీ అంటే వెరీ లో స్పీడ్లో వెళ్తూ ఉంటాయి. వాళ్ళేమో ఫ్లాషర్స్, ఫోర్ వే ఫ్లాషర్స్ వాడి సిగ్నలింగ్ ఇవ్వటం కానీ అలాంటి ఏమీ బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండదు. తర్వాత అదే వీటి వల్ల ఒక్కోసారి చాలా ఇన్సిడెంట్స్ మనం నే చూసే ఉన్నాను. ఒకవైపు మొత్తం వెయిట్ షిఫ్ట్ అయిపోయి మొత్తం పడిపోతాయి అనమాట, రివర్స్ అయిపోయి పడిపోతాయి. సో ఆ పక్కన చిన్న చిన్న వెహికల్స్ కానీ టూ వీలర్ వెహికల్స్ కానీ ఉన్న ఆ పొరపాటున పాపం ఆ టైంలోనే వెళ్తున్నా అనుకోండి, వాటి మీద ఎఫెక్ట్. బస్సుల్లో ఓవర్ వెయిట్ అన్నిట్లో. So this is the night time అనమాట. సిటీస్ దగ్గర ఆల్మోస్ట్ సిటీ దగ్గరే ఉన్నాం మనం. సో అందుకే లైట్స్తో మొత్తం కలకల్లాడుతూ ఉంది. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఈ వెయిట్ ప్రాపర్గా ట్రక్లో కానీ or lorries or I mean ట్రాక్టర్లు వేసుకెళ్తూ ఉంటారు ఊర్లో, I mean పొలాల్లో కానీ వీటిల్లో కానీ, ఇక్కడ రీజనల్ రూట్స్లో వెళ్తున్నా కానీ వెయిట్ సిస్టమ్స్ అనేవి ప్రాపర్గా ఉండవు. సైడ్కి ఏంటో మన పోలీసులు వస్తారు, ఆ సైడ్కి లాగేయండి సైడ్కి లాగేయండి అంటారు, ఏయో చేస్తారు. కానీ I mean అంత పర్ఫెక్ట్గా ఎనాక్ట్ చేస్తున్నట్టు అనిపిదు అనమాట. వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే ఇప్పుడు ఎంటర్ అయ్యామనుకోండి విజయవాడ దగ్గర కానీ హైదరాబాద్లో ఎంటర్ అవుతున్నాం కానీ అక్కడ ఉంటారు, అంత ప్రాపర్గా చేస్తున్నారని అనిపించదు. ఎందుకంటే అన్నీ హాల్ట్ అయిపోయి ఉంటాయి. బై the way అసలు మీరు వాటిని చూస్తేనే అర్థమైపోయింది. ఆ ఫీల్డ్లో కూడా మీరు ఉండక్కర్లేదు, కళ్ళ ముందే కనిపిస్తూ ఉండిద్ది. సైడ్ లంచాలు తీసుకుంటూ ఉంటారు, నువ్వు అసలుకి ఆగి కూడా చూడక్కర్లేదు, దారిలో వెళ్తుంటేనే వాళ్ళ సినిమా డ్రామా అంతా అర్థమవుతూ ఉండిద్ది. సో అలాంటి సిస్టమ్స్ ఉన్నప్పుడు ఇంకెప్పుడు ఇంకా డ్రైవర్ సేఫ్టీ అనేది ఇంకా ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. ఎందుకంటే సిస్టమ్ it self corrupted అయిపోయినప్పుడు ఇంకా అది వర్కౌట్ ఉండదు. ఆ సిస్టమే గట్టి రూల్స్, గట్టిగా డ్రైవర్ సేఫ్టీకి అండ్ డ్రైవర్స్కి బాగా ఫెసిలిటీస్, రెస్ట్ ఏరియాస్ ప్రాపర్గా ఒక పెద్ద పెద్ద ఎకరాల్లో ఎవ్రీ సిటీకి I mean ప్రాపర్గా పార్కింగ్ అండ్ వాష్రూమ్స్ ఇవన్నీ ఉన్నప్పుడు you can expect safety from a driver అనమాట. ఇవన్నీ డ్రైవర్కి ఇవన్నీ ఏమి ప్రొవైడ్ చేయకుండా వాళ్ళు ఎక్కడో ఒకరు పోతారులే, వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారన్నప్పుడు you cannot ex expect that kind of safety అనమాట. I mean ఎంత అన్ని కంట్రీస్లో I mean majority ఉన్నాయి, బట్ ఇండియాలో కూడా అవి త్వరగా rules ఇండియాలో చేయాలనుకుంటే I mean చాలా స్ట్రిక్ట్గా చాలా భయంకరంగా చేయగలరు.
In two kilometers, take the exit on the right to Trans Canada Highway East, then left.
బట్ వాళ్ళు చేయాలనుకోవాలంతే. And it will provide safety for the people and who are driving on the road. And yeah, proper weight, proper ఇవన్నీ ఉండటం వల్ల అండ్ ప్రాపర్ రూల్స్, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దొబ్బాలని ఇంటెన్షన్ కాకుండా క్రియేట్ కైండ్స్ ఆఫ్ సేఫ్టీ అనుకుంటే అంతా బాగానే ఉంటుంది. So that's it guys. Finally we're gonna reach the rest area. Gonna see in the next one.